బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్లో ఇప్పటికే హౌస్ మేట్స్తో అయితే పొడవులో ఉంచేది ఎవరు, ముంచేది ఎవరు అంటూ నాగార్జున హౌస్ మేట్స్ అందరికీ టాస్క్ ఇచ్చేయడం జరిగింది. గౌతమ్, అర్జున్, అమర్దీప్, తేజ వీరందరిది ఒక ఎత్తు ఆన్సర్ అయితే శివాజీ సైతం అడుగుపెట్టి షిప్లో ఉండేది పల్లవి ప్రశాంత్ అంటూ ముంచేది ఎవరు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయితే నాగార్జున ఎందుకలా అంటున్నావు అంటే, లేదు సార్, నేను ఉన్నా లేకపోయినా ఎవరు మాత్రం ఫినాలి వరకు రావాలని కోరుకుంటున్నాడు, వాడిని టాప్ ఫైవ్ వరకు నేను చూడాలనుకుంటున్నాను, ఇంకా తన గేమ్ ఇంకా స్ట్రాంగ్గా మారాలని కోరుకుంటున్నాను అంటూ శివాజీ అయితే యావర్కి చెప్పుకుంటూ వస్తాడు. అలానే యావర్ సైతం శివాజీని షిప్లో పెట్టి రతికాని అయితే షిప్ నుండి కిందకు పడేశాడు, తను ఇంకా స్ట్రాంగ్గా ఆడాలని కోరుకుంటున్నాను అంటూ గౌతమ్ సైతం ప్రియాంక స్ట్రాంగ్ అనుకుంటున్న అర్జున్ అంబాటీతో నాకు అంత స్ట్రాంగ్ ప్యాచప్ అయితే జరగలేదు అంటారు. ఇక అమర్దీప్ సైతం అదే విధంగా చెప్పుకుంటూ ఈ వీకెండ్లో అయితే అభిప్రాయాన్ని తెలియజేసుకున్నారు.